మీకేం జరిగింది?
నాకు నాకు చాలా జరిగింది.
హ్మ్.
మెయిన్ అంటే నేను చెప్పాలంటే కోవిడ్ రాకముందు సిక్స్ మంత్స్ బిఫోరే చెప్పింది అమ్మవారు, ఇట్లా అంటువ్యాధి వస్తుంది, అందరికీ ఇట్లా ప్రాబ్లం అవుతుంది, ప్రతి ఒక్కరికి అంటువ్యాధి అంటుతుంది, ఒక ఊరే మొత్తం పోతుంది అనేసి.
హ్మ్.
అంటే నేను మేమనుకున్నామంటే నే ఏం లేదు అంటువ్యాధి అంటే ఈ వాంతులు బేదులు చికెన్ పాక్స్ అవి అలాంటిది ఏమైనా ఉండొచ్చు అనేసి. చూడంగానే నిజంగానే అయ్యింది.
హ్మ్.
మళ్ళీ మా టెంపుల్కి ఇద్దరు పేషెంట్స్లు వచ్చిండ్రు, కోవిడ్ పేషెంట్. నేను ఆమెని ఇట్లా ఎంబడి పెట్టుకొని మాట్లాడుతా మంచిగా ముఖం దగ్గర దగ్గర ఇట్లా మాట్లాడుకుంటే తీసుకొని వచ్చినాను, కూర్చుండే పెట్టినాను. అప్పుడు అమ్మవారు చెప్తుంది, తనకు అంటువ్యాధి వచ్చింది, ఏం లేదు మూడు నిమ్మకాయలు ఇచ్చింది అమ్మవారు, మంచిగా అయిపోతుంది అని అన్నది.
హ్మ్.
నేను ఆమెకు అంటువ్యాధి అన్నది కొంచెం ఇప్పుడు ఉంటుంది కదా భయము, కొంచెం అలానే అయినాను.
అవునవును.
అప్పుడు అమ్మవారు అన్నది, ఇన్ని రోజులు నేను కాపాడుకొని వస్తున్నానే, నీకు ఇంకా ఇప్పుడు ఎందుకు అంత ఆలోచిస్తున్నావు అని అన్నది. అల్లే తప్పైందమ్మా అనేసి మళ్ళీ తీసుకుని పోయినా. మళ్ళీ ఇంకొక పేషెంట్ కూడా వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు నేను భయపడలేదు, అస్సలు భయపడలేదు. తీసుకొచ్చినాను, తీసుకొచ్చి కూర్చుని పెట్టాను. కానీ మళ్ళీ మేము ఎన్నో గుడిలో పూజలు చేసినాము. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ మా మా అంకని ఉజ్జయిని మా దానికి పోయినాము.
Covid time.
మళ్ళీ కోవిడ్ టైంలోనూ మళ్ళీ ఫార్టీ దగ్గర దగ్గర ఫార్టీ ఫార్టీ టూ టెంపుల్స్కి మేము శాఖ పోసినాము కోవిడ్ టైంలోనే.
హ్మ్. హుహు.
ఏ పోలీసు వాళ్ళు అడ్డుకోలేదు మమ్మల్ని, అసలే అడ్డుకోలేదు. అంటే వాళ్ళకి మేము కనిపించినామో లేదో తెలియదు, కానీ ఎవరు ఏమనలేదు. ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్లో బ్లడ్ వచ్చేసింది, కౌంట్స్ థర్టీ ఫైవ్ కాడికి పడిపోయింది. ఆల్మోస్ట్ డాక్టర్ అనేసిండ్రు బతకదు
చాలా సీరియస్ అయి ఉండే.
హ్మ్.
బతకదు అనేసి. మా ముగ్గురు కొడుకులు ఇక్కడికి అమ్మవారి దగ్గర వచ్చి బాగా ఏడ్చిండ్రు. అప్పుడు అమ్మవారు అన్నది, ఏమేమి ఏం చెప్పలేదు, నెల రోజులు మీరు గుడి తిరగండి, ఇక్కడ తిరగండి, ప్లస్ ఇక్కడ మన అదేనా కాలభైరవ గుడి తిరగండి, మీ అమ్మకి ఏం కానీ అని అన్నది. ఏం కాలేదు నాకు,
ఓకే. ఇప్పుడంతా మంచిగుంది.
అంతా మంచిగానే ఉన్నది. కానీ ఆ తల్లిని తలుచుకుంటే అమ్మ నువ్వు ఉన్నావు అని అంటే చాలు.
హ్మ్.
ఇలాక
మళ్ళీ నాకు ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్యలో నాకు కొంచెం హెల్త్ ఇష్యూ అయ్యి పిల్లలంతా పోతుండ్రు కాబట్టి నేను వస్తలేను సేవకు. సరే అనేసి నేను అనుకుంటున్నా, అమ్మ నేను నీకు సేవకు రావట్లేకపోతున్నా కదా అని. మళ్ళీ నాకు స్టోన్స్ వచ్చింది. అంటే నేను గురుగారు కూడా చెప్పలేదు. స్టోన్స్ వచ్చి నేను పెద్ద ఆపరేషన్ అయ్యింది. నాకు మొత్తం నడుములో నుంచి కాళ్ళు పడిపోయింది. ఫార్టీ అవర్స్ అయిపోయింది అన్కాన్షియస్లోనే ఉన్నాను.
హ్మ్.
మళ్ళీ కాళ్ళు జరుపుతుంటే కాళ్ళు వస్తలేదు. నేను అన్న అప్పుడే అన్నాను, అమ్మని తలుచుకున్నాను, అమ్మ నీ సేవకు రాకుండా చేసినావు, పోనీ నువ్వు నన్ను తీసుకో, నన్ను ఉంచకిగా. ఒక్క టెన్ మినిట్స్ నాకు నిద్ర వచ్చినట్టు అయింది.
హ్మ్.
వస్తే అప్పుడు అమ్మవారు వచ్చి చేయి పట్టి లేపుతుంది నన్ను, లేవు నేను ఉన్నాను నేను అనేసి. ఆ టెన్ మినిట్స్ మళ్ళీ నాకు యూరిన్ వస్తుంది అనేసి మా చెల్లెకి చెప్పినాను అన్నమాట, నాకు అర్జెంట్ పోవాలి వాష్రూమ్కి అనేసి. నువ్వు లేస్తలేవు కదా నేను అన్నా. లే నువ్వు పట్టు నన్ను, అమ్మ లేవమన్నది అన్న. లేచి నిలబడి నేను అంత దూరం పోయినాను వాష్రూమ్కి.
హుహు.
అది చాలా పెద్ద మిరకల్. అంటే అమ్మవారు నాకు చెయ్యి ఇచ్చింది.
Okay.
అది నేను ఎప్పుడు ఏడు జన్మలైనా నేను మర్చిపోలేను అది.
ఓకే.
కానీ ఇప్పుడు కూడా నాకు సేవ చేయాలని ఉన్నది. కానీ నాకు హెల్త్ కొంచెం బాగలేదు. ఇంట్లో కూడా పిల్లలందరూ పోతుండ్రు కాబట్టి అప్పుడప్పుడు వచ్చి మొక్కుపోతుంటాను.
ఓకే.